మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఎన్నికలప్పుడే కనిపిస్తారని, తరువాత అడ్రస్ లేకుండా పోతారని వైసీపీ నాయకురాలు మల్లి నిర్మల అభిప్రాయపడ్డారు. నెల్లూరు వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2024లో డంకా బజాయించి వైసీపీ గెలుస్తుందని, అభ్యర్థుల మార్పులు చేర్పులు అధినేత ఇష్టమేనని, వీరందరూ గుంపుగా వచ్చినా జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా వస్తాడని ఆమె పేర్కొన్నారు.
మీరు చర్చికి వస్తామంటే చర్చికి పిలిస్తే మాత్రం మీరు రారు. కనీసం మీకు నేను మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ అన్నతో చెప్పి మీకు అలయ్ బలయ్ కార్యక్రమాన్నన్నా నేను ఏర్పాటు చేయిస్తానండి. మీరు అలయ్ బలయ్ కార్యక్రమానికన్నా కూడా వచ్చి ఈ నెల్లూరు నగరంలో ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నానండి. మా అన్నకి చెప్పి అలయ్ బలయ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తానండి మీకోసం. మిమ్మల్ని ఏదన్నా నేనేం చేయలేదో చెప్పమని అడిగితే మాత్రం మీరేమంటారు? నేను ఎవరన్నా రెచ్చగొడితే నేను రెచ్చిపోను అంటారు. ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల మీద మీరు ఇక్కడ ఉండి పని చేయకుండా చేసిన అభివృద్ధిని జరగలేదు అని అంటూ విమర్శించడం సరైన పద్ధతి కాదు నారాయణ గారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు పెన్నా బ్యారేజ్ కావచ్చు, మైపాడ్ 4 లైన్ రోడ్స్ కావచ్చు, ఫ్లైఓవర్ కావచ్చు, పార్కులు కావచ్చు, పాఠశాల రిపేర్లు కావచ్చు, రోడ్లు, డ్రైన్స్, అర్బన్ హెల్త్ సెంటర్స్, చేపల మార్కెట్ కావచ్చు, ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టినటువంటి ఘనత ఈ నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ కని మేము తెలియపరుస్తూ ఉన్నాం. పక్షంలో నిలబడ్డ వ్యక్తిగానా లేకపోతే అభివృద్ధి ప్రదాతగానా నో మోర్ అంటున్నారు? మీరు అనుకుంటున్నారు మా ఎమ్మెల్యే గారితో ఫైట్ చేసే దమ్ము ధైర్యం లేక మీరు అనుకుంటున్నారు. ఈ నెల్లూరు నగర ప్రజలు వన్స్ మోర్ అంటూ ఉన్నారు. అదేవిధంగా నారాయణ గారు 4.5 సంవత్సరం పాటు ఈ నెల్లూరు నగర ప్రజలకి మొహం చాటేసి జూమ్ మీటింగుల్లో నాయకుల్ని తిడుతూ ఉన్నారండి. పార్టీ నాయకుల్ని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. పార్టీ నాయకులకి సిగ్గులేదా అని అడుగుతున్నానండి నేను. ఎందుకు జూమ్ మీటింగ్లో నారాయణ చేత మీరు తిట్లు తింటున్నారు అంటే అతనిచ్చే చిల్లర పైసల కోసమా? ఎందుకని అంత నీచంగా మీరు మీ ఉనికిని కోల్పోతూ ఉన్నారు? ఒక్కొక్కరు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్నారే. నారాయణ గారు తెలుగుదేశం పార్టీలో పనిచేయకుండా ఈ 4.5 సంవత్సరాల పాటు ఎస్కేప్ అయిపోయి మీరు ఈ పార్టీకి పనిచేసుకున్నారే, ఇన్ఛార్జీలుగా పనిచేశారే. ఈరోజు సడన్ గా తెరపైకి వచ్చేసి మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు జూమ్ మీటింగ్లో తిడుతూ ఉంటే మీరు ఎందుకు నోరు మెదపకుండా కూర్చున్నారు, ఎందుకు ఇంత సిగ్గుమాలిన రాజకీయాలు చేస్తున్నారు అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. కొంతమంది చిల్లర కోసం ఆశపడి నారాయణ చేత తిట్లు తింటూ ఎందుకని ఇంత అవహేళన బతుకులు బతుకుతున్నారు మీరు? నారాయణ గారు, నేను జూమ్ మీటింగ్లో మా వాళ్ళని ఎవరిని తిట్టడం లేదు అని మాత్రం మీరు అనకండి. ఎందుకనంటే మీకు వింటానంటే నేను ఆడియో కూడా పంపిస్తాను. మీరు 4.5 సంవత్సరం తర్వాత నగరంలో పర్యటిస్తూ మీరు చెప్పే మాటలు ఎలా ఉన్నాయంటే, ప్రజలందరూ నన్ను గెలిపించండి అనడం ఎలా ఉందంటే, వగల మారి వంకాయి సెగ లేకుండా ఉడకాలని చూసిందంట. ఏంటి? వగలమారి వంకాయి సెగ లేకుండా ఉడకాలని చూసిందంట. అంటే నీ దగ్గర డబ్బు ఉందని సడన్గా వచ్చేసి కొంతమంది చిల్లరగాళ్ళని ఈ టైంలో వెంటేసుకొని మీరు నగరంలో పర్యటిస్తూ మా ఎమ్మెల్యే గారిని అంటూ ఉంటే మేము చూస్తూ ఉండటానికి ఏమైనా చేతగాని అనుకుంటున్నావా? తిరునాళ్ళు వస్తూ ఉంటాయండి మనకి. ఆ తిరునాళ్ళల్లో కొంతమంది అంగళ్ళు పెడుతూ ఉంటారు. తిరునాళ్ళు అయిపోగానే అంగళ్ళు ఎత్తేసుకొని పోతూ ఉంటారు. అట్లాంటి బ్యాచ్ ఒకటి వెనకాల తిరుగుతూ ఉన్నారండి. ఇప్పుడు ఎలక్షన్స్ కదండి, పైసలు వస్తాయి కదండి. తర్వాత ఎలక్షన్ తర్వాత ఈ బ్యాచ్ ఎవరో కనపడరు. ఎలక్షన్ టైంకి వచ్చిన తిరునాళ్ళ బ్యాచ్ ఒకటి, ఎప్పటి నుంచో ప్యాకేజ్ అందుకుంటున్నటువంటి బ్యాచ్ ఒకటి. ఈ బ్యాచ్లు కూడా రేపు నీకు ఎలక్షన్ చేస్తాయో లేదోనని నువ్వు ఫ్రస్ట్రేషన్లో అందరినీ జూమ్ మీటింగ్లో తిట్టేస్తూ ఉన్నావు. నారాయణ గారు, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి కూడా ఉంది. నెల్లూరు నగరంలో తెలుగుదేశం పార్టీని నెల్లూరు నగర ప్రజలు మర్చిపోయి 25 ఏళ్ళు అయిందండి. మీరు మర్చిపోయినట్టున్నారు. తెలుగుదేశం పార్టీ అనే పార్టీని నెల్లూరు నగర ప్రజలు మర్చిపోయి 25 ఏళ్ళు అయిందన్న విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలని తెలియజేస్తూ ఉన్నాను. చేయాలండి నెల్లూరు నగర ప్రజలు. మీరు విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర జాయిన్ అవ్వగానే 80% ఫీజులు వాళ్ళ రక్తాలు పిండి కడుతున్నటువంటి విషయాన్ని ఈ జిల్లా ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? విద్యార్థుల తల్లిదండ్రుల రక్తాన్ని మీరు పీల్చి స్టార్టింగ్లోనే 80% ఫీజుల్ని మీరు వసూలు చేస్తున్నందుకు మీకు ఓట్లేయాలంటారా? అదేవిధంగా ప్రతి ఏడాది యూనిఫామ్ని మార్చేస్తూ మీరు వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారే, అందుకు ఓట్లేయాలా? అదేవిధంగా ఒక బ్రాంచ్ పర్మిషన్ తెచ్చి 4 బ్రాంచులు పెట్టుకుంటున్నారే, మీకు అందుకు నగర ప్రజలు ఓట్లేయాలా? ఏం చేశారని మీరు ఈ నగర ప్రజలు మీకు ఓట్లేయాలండి? అనిల్ కుమార్ యాదవ్ గారు నెల్లూరు నగర ప్రజలు తిరస్కరిస్తున్నారు అని మాట్లాడతారు. నెల్లూరు నగర ప్రజలు తిరస్కరిస్తున్నారా అంటే మీ రాజకీయ లబ్ధి కోసం అలా మాట్లాడుతున్నారా? మా ఎమ్మెల్యే గారు నెల్లూరు నగర ప్రజలకి నిరంతరం సేవ చేస్తూ ఉండడంతో పార్టీ అధినాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని రాష్ట్రమంతా కూడా బస్సు యాత్రలకి తిప్పుతున్నాడు. అంటే ఒక చరిష్మా కలిగిన నాయకుడిగా, ఒక పొలిటికల్ స్టార్గా మా ఎమ్మెల్యే గారు ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ ప్రజలు స్వాగతిస్తున్నారు, సత్కారాలు చేస్తూ ఉన్నారు, చప్పట్లు కొడుతూ ఉన్నారు, ఉర్రూతలూగిపోతూ ఉన్నారు. మా అనిల్ కుమార్ యాదవ్ గారు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతంలో ఉత్సాహంతో ప్రజలు పాల్గొంటూ మా ఎమ్మెల్యే గారి స్పీచ్ని వింటూ ఉత్తేజంతో రేపు రాబోయే 24లో మరొకసారి వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకునేదానికి ముందడుగు వేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు మా జగన్మోహన్ రెడ్డి గారిని అని మాట్లాడుతున్నారు నారాయణ గారు. ఈ రాష్ట్రంలో అభ్యర్థిని మారుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని మాట్లాడుతున్నారు. ఈ దేశ రక్షణకి సైనికులు వాళ్ళ కమాండర్ చెప్పినట్టు ఎక్కడ అవసరమైతే అక్కడ సైనికులు వెళ్తూ ఉంటారండి. అదేవిధంగా మా కమాండర్, మా టార్చ్ బేరర్, మా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఎక్కడ పోటీ చేయించాలో అది మా నాయకుడు తీసుకునే నిర్ణయం. మీరందరూ కూడా గుంపులు గుంపులుగా వచ్చేయాలి, గుంపుగా పోతే మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేస్తాం, ఓడించగలం అన్న చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మి కొంతమంది గుంపులు గుంపులుగా జగన్మోహన్ రెడ్డి గారి మీదకి రేపు 24 ఎలక్షన్స్లో రావాలనుకుంటున్నారండి. చంద్రబాబు నాయుడు గారి మాటలిని వచ్చే గుంపుకంతటికి నేను ఒక మాట చెప్తున్నానండి. చంద్రబాబు నాయుడు ఆర్భాటం మాటలిని మీరంతా గుంపుగా వస్తే 2024 ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఆర్భాటం కోడిపెట్ట తోలుగుడ్డు పెట్టినట్టు మీరే మాట్లాడతారు. మా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలబడి ఈరోజు ఈ రాష్ట్రంలో ఆశయంతో అధికారంలోకి వచ్చి పేద వర్గాలకి పనిచేస్తూ పేదల జీవితాల్లో ఆర్థిక గెలుపు జెండాని ఎగరవేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి 2024లో ప్రజలందరూ అధికారంలోకి తీసుకొస్తారని మేము చెప్తున్నాం. ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకులతో, చంద్రబాబుతోనూ ఆయన కోసం వస్తున్నటువంటి ఈ గుంపు నాయకులకి ఎవరైతే ఏబిఎన్ ఉన్నారో, TV5, Ramoji Rao, ఈ గుంపు, ఈ మందకంతా కూడా 2024లో మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛత్రపతి శివాజీ లాగా, ఒక చేగువీరలాగా గెరిల్లా యుద్ధం చేయబోతున్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. 2024లో చంద్రబాబు నాయుడు అండ్ కో మీద ఒక గెరిల్లా యుద్ధాన్ని చేయబోతున్నాడు. గుంపులుగా వచ్చిన మా దగ్గర ఉన్నటువంటి సైన్యంతో మా జగన్మోహన్ రెడ్డి గారు మీతో యుద్ధానికి సిద్ధం. 2024లో మరొకసారి గంట బజాయించి అధికారం చేపట్టడం సత్యం. కాబట్టి నారాయణ గారు, మీరు ఎన్ని అబద్ధాలు చెప్తూ ఈ నెల్లూరు నగరంలో తిరుగుతున్నా కూడా మిమ్మల్ని ఎవరు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. చివరిగా ఆయన డ్వాక్రా మహిళలకి ఏదో చేశానని చెప్తూ ఉన్నాడండి. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఈ నెల్లూరు నగరంలో ఒక 50-60 మీటింగులు పెట్టాను డ్వాక్రా మహిళలతో అని చెప్తూ ఉన్నాడు. నిజమేనండి, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్స్ కోసం 40-50 మీటింగులు డ్వాక్రా మహిళలతో పెట్టిన మాట నిజం. వాళ్ళందరికీ కూడా జేసీబీలు ఇస్తానని చెప్పాడండి. పొదుపు మహిళలందరికీ కూడా జేసీబీలు ఇస్తాను, అమరావతిలో పెట్టి ఆ జేసీబీని తిప్పేస్తాను అని అబద్ధపు మాటలు ఈ డ్వాక్రా మహిళలకు చెప్పిన మాట నిజమండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత డ్వాక్రా మహిళలు ఎక్కడున్నారో కూడా పట్టించుకోలేదండి నారాయణ గారు. గతంలో ఇసుక రీచ్లు ఇచ్చామని చెప్పారు, మళ్ళీ మేమే క్యాన్సిల్ చేశామని చెప్పాడండి నారాయణ గారు. కాబట్టి మీ మాటలు నమ్మే వాళ్ళు ఎవరూ లేరండి. ఈ నెల్లూరు నగరంలో 2024లో మరొకసారి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు హ్యాట్రిక్ విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని మేము తెలియపరుస్తూ ఉన్నాం.